నమస్తే అండి. ఇది మన పాత అమరావతి నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు అండి. ఇది మనకి విజయవాడ నుంచి అమరావతి వస్తున్న బస్సు. విజయవాడ నుంచి అమరావతికి రెగ్యులర్ బస్సులు ఉంటాయండి. ఇది మనకి విజయవాడ నుంచి అమరావతి టెంపుల్ దగ్గరికి వెళ్తున్న రూట్ ఇది. ఇది వచ్చేసి మనకి వెంచర్ అండి. మొత్తం వచ్చేసి 20 ఎకరాలండి. 20 ఎకరాల వెంచరు. మొత్తం రోడ్డు పాయింట్ ఎక్కువగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఈ కనపడుతున్న ఊరు వచ్చేసి పెద్దమద్దూరు అండి. ఇది వచ్చేసి మన పెద్దమద్దూరు. ఈ కొండ దాటంగానే మనకి పూలింగ్ ల్యాండ్ స్టార్ట్ అయిద్ది. ఆ ఎదురు కనపడుతుందేమో వైకుంఠపురం అండి. ఆ ఎదురు అది అంతా వైకుంఠపురం ఏరియా. ఈ మెయిన్ రోడ్డుకి మనకి 20 ఎకరాలు వచ్చేసి CRDA layout ready చేస్తున్న TLP number కూడా వచ్చిందండి. ఇది మొత్తం బౌండరీస్ అండి. అంతా కూడా మెయిన్ రోడ్డుకి మనకు వెంచర్ పార్ట్ ఎక్కువగా ఉందండి. ఇప్పుడు మనకు ఆ కొండ దాటగానే ల్యాండ్ పూలింగ్ వడ్డమాను స్టార్ట్ అయిద్దండి. అటువైపు వచ్చేసి మనకి చావపాడను మనకి అటు గుంటూరు అమరావతి రోడ్డు వస్తుంది. ఇది వచ్చేసేమో మనకి వైకుంఠపురం అండి. ఈ వైకుంఠపురం దాటితే ఇంకా ఆ కృష్ణా రివరే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మొత్తం 20 ఎకరాలు వెంచర్ అండి. ఇది రోడ్డు ఫేస్ ఎక్కువ వస్తుంది. ఆల్రెడీ TLP number వచ్చింది, బాగా డెవలప్ చేస్తున్నారండి. మనకి పాత అమరావతికి ఎగ్జాక్ట్లీ వచ్చేసి 2 కిలోమీటర్స్ వస్తుందండి ఎండింగ్ పాయింట్ నుంచి. వాడు మన పెద్దమద్దూరు ఊరు ఆనుకునే ఉంటుంది. అటు వైకుంఠపురం కూడా మనకి 3 కిలోమీటర్స్ ఉంటుందండి. మంచి డెవలప్మెంట్ ఏరియా. చుట్టూ కనపడుతున్న జెండాలన్నీ కూడా మనం ఆల్రెడీ ఈ వెంచర్కి సంబంధించిందేనండి. ఇదంతా కూడా మనకి ల్యాండ్స్కేపింగ్ చేశారు. అంతా ఒక 1 వీక్లో మనకి వర్క్ స్టార్ట్ అవుద్ది. ఇది మనకి అమరావతి నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు అండి. అమరావతి టౌన్ నుంచి మనకు కేవలం ఒక 2 కిలోమీటర్స్ దూరమే ఉంటుంది. పెద్దమద్దూరు ఊరును ఆనుకొని ఉంటుంది.
ఈ ల్యాండ్ అంతా కూడా పెద్దమద్దూరు కిందకు వస్తుంది. సో ఇక్కడ నుంచి ల్యాండ్ పూలింగ్ వచ్చేసి మనకు కేవలం 3.5 కిలోమీటర్లేనండి. ల్యాండ్ పూలింగ్ దగ్గరగా ఉంటాము. ప్లస్ అమరావతి టౌన్కి కూడా 2 కిలోమీటర్ లిమిట్స్లోనే ఉంటాము. ఈ జెండాల బాతినంతా కూడా ల్యాండేనండి. మనకి ల్యాండ్ పరంగా తీసుకుంటే క్యాపిటల్ ఏరియాకి మంచి లొకేషన్లో ఉన్నామండి. అమరావతి నుంచి విజయవాడకి రెగ్యులర్గా ఎవ్రీ 15 మినిట్స్కి ఒక బస్ తిరుగుతూ ఉంటుంది. ప్లస్ ల్యాండ్ పూలింగ్కి 3.5 కిలోమీటర్ దూరంలో ఉన్నాము. మెయిన్ రోడ్ ఫేసింగు. మనకి మాస్టర్ ప్లాన్లో చెప్పినట్టు ఐకానిక్ బ్రిడ్జి కనుక వస్తే ఈ మన ఏదైతే ఇది కనపడుతుందో వైకుంఠపురం, అక్కడ మనకి కృష్ణా రివర్ మీద వస్తుందండి. అది వస్తే మనకి విజయవాడ హైవేకి జస్ట్ ఒక 3-4 కిలోమీటర్స్ దూరంలో మనం అటాచ్ అవుతాము. సో ఇదంతా మెయిన్ రోడ్ అండి. మొత్తం ల్యాండ్ అంతా కూడా మెయిన్ రోడ్ ఫేసింగ్కే దగ్గర దగ్గరగా మనకు హాఫ్ కిలోమీటర్ పైనే ఉంది. ఆ చుట్టూ వెనక కనపడుతున్న జెండాల వరకు కూడా మొత్తం ల్యాండ్ అండి. మొత్తం 21 ఎకరాలు. ఇక్కడ వచ్చేసి మనకి గజం విలువ వచ్చేసి 31,000 అండి. మొత్తం మనకు ఒక 10 డేస్లో వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇది మెయిన్ రోడ్డు, మనకి అమరావతి నుంచి విజయవాడ వెళ్ళే మెయిన్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్డు ఫేసింగ్కే ఉంటుంది, అమరావతి టౌన్కి దగ్గరగా ఉంటుంది. సో లెంత్ పరంగా చూసుకుంటే అన్నీ కూడా వితిన్ 4-5 కిలోమీటర్స్ దూరంలో ఉంటాయండి క్యాపిటల్కి సంబంధించి. చెట్లు అడ్డంగా ఉన్నాయి. అది పెద్దమద్దూరు అండి, ఆ కనపడే ఊరు. Thank you అండి.